Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో చేసే స్వీట్ రెసిపీ Chakra pongali. Chakra pongali అంటే ప్రతి ఒక్కరు ఇష్టపడే తీపి, నెయ్యి సువాసనతో, యాలకుల రుచితో ఉన్న వంటకం. ఈరోజు మనం పాలు లేకుండా ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పావు కప్పు పెసరపప్పు తీసుకుని లైట్ అరోమా వచ్చే వరకు వేయించాలి. ఆ తర్వాత ఒక కప్పు బియ్యంతో కలిపి 3.5 కప్పుల వాటర్ వేసి కుక్కర్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇప్పుడు ఒక పాత్రలో కప్పున్నర బెల్లం వేసి ఒక కప్పు వాటర్ పోసి కరిగించి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో నెయ్యి వేసి కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు వేసి కొంచెం వేయించాలి. తర్వాత కాజు వేసి కొంచెం వేయించిన తర్వాత చివరిగా కిస్మిస్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన బియ్యం పప్పులో కరిగించిన బెల్లాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. తరువాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి నెమ్మదిగా కలిపితే అద్భుతమైన వాసన వస్తుంది. చివరిగా యాలకుల పొడి, వేయించి పెట్టుకున్న కాజు కిస్మిస్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకున్న మన చక్కెర పొంగలి ఆలయ ప్రసాదం రుచితో సిద్ధమవుతుంది. ఇలా ఈజీ స్టెప్స్తో పాలు లేకుండానే రుచికరమైన చక్కెర పొంగలి సిద్ధమవుతుంది. బెల్లం మాధుర్యం, నెయ్యి సువాసన, యాలకుల రుచి కలిసిన ఈ వంటకం తిన్న వెంటనే మనసుకు సంతృప్తినిస్తుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాలు తెలుసుకోవాలంటే మన రుచుల వనంని ఫాలో అవ్వటం మర్చిపోవద్దు. తరువాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం.